హాయ్ ఎవ్రీవన్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను నిన్న ఏం చేశానంటే తోటకూరను చుక్కకూర కలిపి తీసుకున్నాను. అవి కట్ చేసి కడిగి ఆరబెట్టుకున్నాను అనమాట. వండుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఒక పక్కన పాలు వస్తే పాలు కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఇవన్నీ చేసేసుకుంటున్నాను. అయితే నా దగ్గర ఆవాలు ఉన్నాయి కొద్దిగా, ఇంట్లో కొన్ని ఆవాలు ఉంటే బయట కొన్ని ఆవాలు తెప్పించుకున్నాను. వీటిని కడిగి గాలిచ్చి ఆవాలు తాలింపులు కలుపుకుందామని చెప్పి కొద్ది కొద్దిగా కలుపుతుంటే చాలా ఊరుకూరికి అయిపోతున్నాయి, మళ్ళీ కలపాల్సి వస్తుంది. మా అమ్మగారు ఏం చేసేవాళ్ళంటే ఆవాలు తీసుకొచ్చి కడిగేవాళ్ళు అనమాట. కడిగి గాలిచ్చిన తర్వాత దాంట్లో బోల్డు మట్టి రాళ్ళు ఉండేవి అనమాట. అవి నాకు చూపించేవాళ్ళు. ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి కట్ చేసి వాడేస్తాం. అది గుర్తొచ్చి ఇక ఇక ఇలా చక్కగా వాష్ చేసుకొని తాలింపులు అనేది రెడీ చేసుకుందాము, ఊరికూరికి అయిపోతే నెలవారీ తాలింపులు చక్కగా పక్కన పెట్టేసుకుంటే బాక్స్లో అన్నింటిలోకి ఉపయోగపడతాయి అని చెప్పేసి ఇక ఇంట్లో ఉన్నాయని చెప్పి కొద్దిగా ప్యాకెట్ కూడా కట్ చేసి కడుక్కున్నాను అనమాట. చూసారా మట్టి ఎలా ఉందో. కనీసం త్రీ టైమ్స్ అలా గాలిచ్చాను. త్రీ టైమ్స్ గాలిచ్చినా కూడా కొద్ది కొద్దిగా మట్టి వచ్చింది. ఇక అన్నీ కూడా రాళ్ళన్నీ తీసేసి ఈ విధంగా మొత్తం గాలిచ్చేసుకొని ఒక నెట్ ఉంటుంది కదా, ఇంట్లో ఏదైనా నెట్ ఉంటుంది, ఆ నెట్లో పోసేసుకుంటే నీళ్ళన్నీ కూడా పోతాయి అన్నమాట. మూడు సార్లు గాలిచ్చిన మూడు సార్లు మట్టి వచ్చిందండి. మట్టి రాళ్ళు చిన్న చిన్న కనబడినాయి, మూడు సార్లు వచ్చినాయి. ఈ విధంగా పోసేసుకుంటే నీళ్ళన్నీ కూడా వదిలిపోతాయి. ఇది ఎక్కువసేపు నానకూడదు, నీళ్ళల్లో తొందర తొందరగా కాలిచ్చేసేసి ఎండబెట్టేసుకోవాలి. ఇవి పాలు కాగేలోపు ఇవన్నీ కడిగేసేసుకున్నాను అనమాట. పాలు కూడా పొంగంగానే వెంటనే కట్ చేయకుండా ఒక్క టూ సెకండ్స్ పాటు అలా మరిగితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మరిగించుకున్నాను. అయితే ఇలా టిఫిన్ కూడా రెడీ చేసేసుకున్నాను. పునుగులు వేసుకున్నానండి. ఈ పునుగులోకి చట్నీ ఎప్పుడైనా లేనప్పుడు ఇంట్లో టమాటా పచ్చడి కానీ, నా దగ్గర టమాటా పచ్చడి ఉంటే ఆ పచ్చడి కొద్దిగా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఎప్పుడైనా సరే ఇడ్లీలో కూడా బాగుంటుందండి. ఎప్పుడైనా చట్నీ లేనప్పుడు ఈ విధంగా టమాటా పచ్చడి ఇలా తీసుకొని కొద్దిగా దాంట్లో వాటర్ యాడ్ చేసి కొద్దిగా పలసం చేసుకోవాలి. ఆ విధంగా పలసం చేసుకుంటే చట్నీ అట్లో కానివ్వండి, ఇడ్లీలో కానివ్వండి, పునుగులో కానీ చాలా బాగుంటుంది. ఇదే కాదు, పండుమిరపకాయ పచ్చడి అయినా సరే కొద్దిగా పుట్నాల పప్పుని పొడి చేసేసి పండుమిరపకాయ పచ్చడి పుట్నాల పప్పు పొడి కలిపేస్తే అది కూడా ఇడ్లీలోకి చట్నీలాగా అయిపోతుంది అనమాట. నేను ఎప్పుడు ఈ విధంగా చేసుకుంటాను. ఎప్పుడైనా చట్నీ లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటాను. పునుగులకు కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే నేను వాళ్ళకి చేసేసి ఈ విధంగా టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా ఏం వాష్ చేయకుండానే నిన్న కడిగి ఆరపెట్టుకున్న ఆకుకూర ఉంది కదా, వాటిని ముందుగా పొయ్యి మీద పెట్టేస్తే ఉడికిపోద్దని చెప్పి కొద్దిగా పచ్చిశనగపప్పు కడిగి కొద్దిగా వాటర్ యాడ్ చేసి దాంట్లోనే కొన్ని టమాటా ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని దీంట్లో చింతపండు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చిక్కుకూర ఎలాగో పులిపే కాబట్టి టమాటా కూడా వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఆకుకూర మొత్తాన్ని కూడా దీంట్లో పెట్టేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి విజిల్స్ రానిస్తే ఉడికిపోతుంది.
నేను దీంట్లో అయితే చింతపండు యాడ్ చేయకుండానే ఈ విధంగా కుక్కర్లో పెట్టేసి విజిల్స్ రానిచ్చేసాను. ఇది విజిల్స్ వచ్చేలోపు తిన్న టిఫిన్ ప్లేట్స్ అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా వాష్ చేసుకున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కూడా చేసేసుకుంటున్నాను. పనులు అంటేనే భయం వేసేస్తుంది ఎండాకాలం అండి. అసలు ఒక్క చేసుకుందాంలే పని ఏం లేదులే అనుకుంటాం, కానీ పని తొందరగా అవ్వదు. ఎంత తొందరగా చేసుకుని కూర్చుంటే అంత మంచిది. అసలు అంట్లన్నా కూడా చాలా భయం వేసేస్తుంది నాకు. అందుకనే ఎప్పుడు అంట్లు అప్పుడు తోమేసుకొని ఎప్పుడు పనులు అప్పుడు చేసేసుకుంటున్నాను. ఈ వైప్తో చక్కగా క్లీన్ చేసుకుంటే షింక్ కూడా తొందరగా ఆరిపోతుంది. అందుకని చెప్పి ఈ వైప్ తెచ్చుకొని ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. ఈ తోమేలోపు విజిల్స్ కూడా వచ్చేసినాయి. ఇక ఈ అంట్లన్నీ కూడా సర్దేసేసి ఒక త్రీ ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత, ఎందుకంటే ఉడకాలని చెప్పి సిమ్లో పెట్టుకొని ఇంకొక విజిల్ రానిస్తాను, ఎందుకంటే తొందరగా ఉడికిద్దని చెప్పేసి. ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి ఆరిందో లేదని చెక్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నాను అనమాట. బియ్యపిండి పట్టించుకుందాం అని చెప్పి బియ్యాన్ని కూడా ఒక గిన్నెలో పోసుకున్నాను. ఒక రెండు కేజీలు బియ్యం అండి ఇవి. చక్క బియ్యపిండి పట్టించుకునేటప్పుడు ఈ విధంగా కడుక్కొని బియ్యపిండి పట్టించుకుంటే చాలా ఫ్రెష్గా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా ట్రై చేయండి, బియ్యపిండి కడగని దానికి కడిగిన దానికి ఒకసారి బియ్యపిండి పట్టించుకునే దానికి తేడా చూస్తే చాలా డిఫరెంట్ వస్తుంది. ఈ విధంగా కడిగేసిన తర్వాత గబగబా కడిగేసుకోవాలి, ఎక్కువ నానకూడదు బియ్యం. కడిగేసుకొని వడబోసేసుకొని వెంటనే గిన్నె కూడా కడిగేసేసుకుంటున్నాను. వడపోసేసిన తర్వాత ఇది నీళ్ళు వంపడానికి, నీళ్ళు పోవడానికి కొద్దిగా వంకర పెడితే క్రాస్గా పెడితే నీళ్ళని వంగి వదిలిపోతాయి అనమాట. ఇలా ఏం చేస్తానంటే మేము మధ్యాహ్నం లంచ్కి కడిగి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే తినే ముందు వండుకుంటామండి, ఎందుకని చెప్పి కడిగేసి బియ్యం ఉంటే బియ్యం నాని అన్నం అనేది చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు నేను ఎప్పుడు ఎక్కువగా నానపెడతాను ఇలా బియ్యం మాత్రం. ఇలా కడిగేసిన తర్వాత కుక్కర్ కూడా తుడిచేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ నీళ్ళు ఉంటే టప్ టప్ ఆడిద్ది కరెంట్ కుక్కర్, నాకు చాలా భయం అని చెప్పేసి తడిపేసేసుకున్నాను, తుడిచేసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఆవాలన్నీ కూడా చాలా వరకు ఆరిపోయినాయి. ఆరిపోయిన తర్వాత గుడ్డ తడిగా ఉంటుంది కదా, ఇంకా అవి ఎంత ఆరినా ఆరవు కాబట్టి ప్లేట్లో పెట్టేసుకుంటే ఇంకా బాగా ఎండిపోతాయి అని చెప్పేసి ప్లేట్లో పెట్టేసుకొని బియ్యం కూడా ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ వంట చేస్తూనే పనులన్నీ కూడా చేసేసుకుంటున్నాను. ఇక వెంటనే ఇది కడిగి కూడా కడిగేసి పెట్టేసుకుంటున్నాను. ఇంట్లో పనులు ఊరికే చేసేసుకోవచ్చు అంటారు, కానీ ఎంత చేసినా పనులు అవ్వని, చేసే కొద్దీ పనులు ఉంటానే ఉంటాయి. ఇక చేయకపోతే పనులు అలాగే ఉంటాయి. ఇంకా బిందె కూడా ఎప్పటికప్పుడు తోముతూనే ఉంటాను. ఎంత తోమినా కూడా తెల్లగా ఉంటుంది అనమాట మూత కానీ బిందె కానీ. బిందె మీద కూడా ఎప్పుడు మూత ప్రతిరోజు నేను చేంజ్ చేసేస్తాను అనమాట. అంటు తోమేటప్పుడు మరి చేంజ్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఈ విధంగా నీళ్ళు పోసేసుకొని పెట్టేసుకుంటున్నాను. టకా టకా చేసేసుకుంటున్నాను. టైం చూస్తారా నైన్ థర్టీ అయింది. నైన్ థర్టీకే నేను బియ్యం కడిగి పెట్టేసుకుని కూరకన్నీ రెడీ చేసేసుకొని బియ్యం కడిగి పెట్టేసి ఆవాలు కడిగి పెట్టేసేసుకొని టిఫిన్ రెడీ చేసేసి టిఫిన్కి సంబంధించిన అంట్లన్నీ కూడా తోమేసేసుకొని రిలాక్స్గా ఉన్నాను అనమాట. ఎందుకంటే చేసుకోవచ్చు చేసుకోవచ్చు అనుకుంటా కానీ చేయలేకపోతున్నాము. ఎందుకంటే ఎంత పని చేసినా ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది, కొద్దిగా ఉన్నట్టు ఉంటుంది పని, కానీ అవదండి ఇంట్లో పని మాత్రం. అందుకని టకటకా చేసేసుకుంటున్నాను అనమాట. సరే ఆవాల కోసం ఎండుమిరపకాయలు కూడా కొన్ని ఒలుచుకొని ఈ విధంగా తుడుచుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఎండు మిరపకాయలు కూడా కొద్దిగా కసకసలాడతాయి, మట్టి ఉంటుంది. అందుకని చెప్పేసి తుడిచేసుకొని ముక్కలు చేసుకొని ఇవి కూడా ఎండబెట్టేసుకుందాం అని చెప్పేసి తుడిచేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు వీలుగా ఉన్నప్పుడు తుడిచిపెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా తుడిచేసుకుంటున్నాను. పనులన్నీ అయిపోయాక చేసుకుందాం అనుకుంటాము, పనులన్నీ అయిపోయాక చేసుకుంటే ఈవినింగ్ ట్వెల్వ్ అలా అయిపోతుంది. అందుకే ఎర్లీ మార్నింగ్ మార్నింగే చేసేసుకుంటున్నాను. ప్రశాంతంగా ఉందండి అసలు. మధ్యాహ్నం అంటే ఎండ కూడా బాగా ఉంటుంది కదా, ఎండ పదకొండు అయ్యేసరికి పదిన్నర అయ్యేసరికి ఎండ కూడా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు చేయాలంటే వంటింట్లో, అందులో వంట సెగ దగ్గర వంటింట్లో ఉండాలంటే ఉండలేం కాబట్టి పొద్దు పొద్దున్నే చేసేసుకోవడం బెటర్. పనులన్నీ కూడా ఎప్పుడు కూడా హాయిగా ఉంటుంది. ఈ విధంగా తుంపేసేసుకొని ఆవాలకు సరిపడా ఎన్నైతే మీరు కలుపుకుంటారో క్వాంటిటీకి అన్ని అయితే నేనైతే యాడ్ చేసుకున్నాను. కొన్ని పచ్చిశనగపప్పులు, కొన్ని సాయి మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఎండ పెట్టేసుకుందాం అని చెప్పి ఆవాలతో పాటు ఇవి కూడా కొద్దిగా ఎండుతాయని చెప్పేసి నేను అన్ని ఎంతైతే కలుపుకుంటామో క్వాంటిటీ అంతే యాడ్ చేసేసుకుంటున్నాను. ఎండలో అయితే ఎండబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే కట్టెర గోధుమలు అనేది నానబెట్టుకుని ఒక బాక్స్లో పెట్టుకున్నాను అనమాట. కట్టెర గోధుమలు నానబెట్టుకుంటే ఇలా కలిపేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, పంచదార వాటర్ యాడ్ చేసి కలిపేసి ఉంచుకుంటే ఎండాకాలంలో దాహం వేస్తుంది కాబట్టి వాటర్ బదులు కూలింగ్ వాటర్ డ్రింక్ వాటి బదులు ఎప్పుడైనా గబుక్కుని తాగేసేయచ్చు దాహం వేసినప్పుడు. ఇది తాగితే ఏంటంటే దాహం ఎక్కువ వేయదు, అంటే దాహం వేయదు వేసిద్ది కానీ దాహం తీరిద్ది. డ్రింక్ తాగినా అవి తాగినా మళ్ళీ వెంటనే దాహం వేసేస్తుంది. అందుకని చెప్పి నేను కలిపేసి ఉంచేస్తాను. మా నాన్నగారు కానీ అందరూ పదకొండున్నర కల్లా వచ్చేస్తారు. పదకొండింటి కల్లా రాగానే ఒక గ్లాస్ ఇస్తాను అనమాట. ఇక మజ్జిగ కూడా కలిపేసేసుకొని మజ్జిగ కూడా చేసేసుకుని ఎక్కడైతే భోజనం చేస్తానో అక్కడ రెడీగా పెట్టేసేసుకుంటున్నాను. మజ్జిగ చేసుకోవడమేగా చిన్న చిన్న పనులేగా అనుకుంటాం, కానీ ఆ పనులన్నీ చిన్న చిన్న పనులేగా అయ్యే ఎక్కువైపోతాయండి. అందుకని తొందరగా పొద్దున పూట అన్నీ చేసేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. బియ్యం అయితే ఎండిపోయినాయి, పట్టించేద్దామని చెప్పేసి ఒక బాక్స్ అయితే పోసుకున్నాను. బియ్యం చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అందుకే చేతిలో పట్టుకుని అదే పనిగా చూస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఆవాలు, పచ్చిశనగపప్పు అన్నీ నా ఎండిపోయినాయి అనమాట. ఇవన్నీ ఏం చేస్తున్నానంటే మొత్తాన్ని కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. మొత్తాన్ని కూడా కలిపేసేసుకొని ఒక బాక్స్లో వేసుకుంటే చక్కగా యూస్ చేసుకోవచ్చు అని చెప్పి అన్నీ ఎండబెట్టాను కదండి, అన్నీ ఎండిపోయినాయి. ఎండిపోయిన తర్వాత ఈ విధంగా అయితే కలిపేసుకొని బాక్స్లో పెట్టుకుందాం అని చెప్పి ఒక బాక్స్ సరిపోదేమని రెండు బాక్సులు తెచ్చి పెట్టుకున్నాను. రెండు డబ్బాలో సరిపోద్ది అనుకున్నాను, కానీ ఒక డబ్బాలోనే సరిపోయింది. కానీ ఇదన్నీ కలిపిన తర్వాత చల్లారిపోవాలండి. అంటే వేడి మీద, అంటే ఎండలో పెట్టారు కదా, ఎండలో పెట్టాం కదా, రెండు బాక్సులు పడితే చక్కగా రెండు బాక్సులు పడతాయి. చక్కగా ఒక బాక్స్ వాడుకుని ఒక బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుందాం అనుకున్నానండి. ఒక బాక్స్ అయినా సరిపోయింది. కానీ ఎప్పుడైనా సరే బియ్యం కానీ ఎండపెట్టినప్పుడు అవి వేడి వేడి మీద ఉన్న ఉండగానే పట్టించకూడదు. వేడి చల్లారిపోయిన తర్వాత, ఎండల వేడి చల్లారిపోయాక పట్టించుకోవాలి. ఇప్పుడు ఈ ఆవాలైనా సరే వేడి మీద ఉన్నప్పుడు కలిపేసి బాక్స్లో వేసేసి స్టోర్ చేసుకోకూడదు. ఆ వేడి అనేది చల్లారిపోవాలి. ఎండ వేడి చల్లారిపోయిన తర్వాతే బాక్స్లో అనేది వేసుకోవాలి ఎప్పుడైనా సరే.
ఇక అందుకని చెప్పి వేడి చల్లారిపోయిన తర్వాత బాక్స్లో వేసేసి పెట్టేసుకున్నాను. చాలా హాయిగా ఉందండి. ఎప్పటి నుంచో చేసుకోవాలి చేసుకోవాలి అనుకుంటున్నాను, అసలు కుదరడం లేదు. ఇక ఎప్పటికైతే నేను చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చక్కగా ఇప్పుడు నా అవసరం అయితే చకచకా వాడేసుకోవచ్చండి. ఇక అదంతా అయిపోయిన తర్వాత ఏం చేశానంటే, ఇందాక కుక్కర్ అయిపోయింది కదా, ఆ కుక్కర్ కూడా తీసేసుకొని పప్పు అంతా కూడా మెదిపేసుకొని దీంట్లో సరిపడా ఉప్పు, సరిపడా కారం, పసుపు కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసి ఉడికించేసుకుంటున్నాను. ఎందుకంటే తాలింపు యాడ్ చేసుకుంటే ఈ పని కూడా అయిపోతుందని చెప్పేసి ఉడికించేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అన్నీ సరిపోయిందో చెక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చిక్క కూర తోటకూర బాగుంటుందండి, ఎందుకంటే పులుసు కూరలాగా ఉంటుంది, తినాలనిపిస్తుంది వేడివేడి అన్నంలో. ఒక్కొక్కసారి ట్రై చేయండి. నేనైతే చేసుకుంటూనే ఉంటాను తోటకూర పులుసు అనేది. తోటకూర పులుసు అనేది చేసుకుంటాం, కానీ దీంట్లో చుక్కకూర యాడ్ చేస్తే ఏంటనేది అదొక టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి రెండు రకాల ఆకుకూరలు యాడ్ చేసుకుని చేసుకుంటే బాగుంటుంది. సర్లే అది ఉడుకుతుంది కదా అని చెప్పేసి ఇలా తాలింపు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా పని మీద పని పని మీద పని చేసేసుకుంటే తొందర తొందరగా అయిపోతుందండి. ఇక తాలింపు కూడా యాడ్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఉల్లిపాయలు, ఎలాగో టమాటాలు వేసాం కాబట్టి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఈ చిన్న బండి ఈ తెచ్చారండి ఇంట్లో అయినా. ఈ చిన్న బండి తెచ్చిన దగ్గర నుంచి హాయిగా ఉంది. కొద్ది కొద్దిగా చిన్న చిన్న తాలింపులు వేసుకోవాలన్నా కూడా పెద్ద స్టీల్ బాండీలో వేయాల్సి వస్తుంది. దగ్గర తాలింపులు వేసుకున్నది అయితే ఏమీ లేదు అని చెప్పి అడిగితే ఇలాంటి చిన్న బాండి ఒకటి తెచ్చిపెట్టారు. చక్కగా చిన్న చిన్న తాలింపులు వేసుకోవడానికి కూడా వేసుకోవడానికి బాగుంది. అంట్లు కూడా పెద్దగా రావు అనమాట. పెద్ద పెద్ద ఆటలు వేస్తే అంట్లు ఎక్కువైపోతున్నాయి. ఇట్లాంటి చిన్న చిన్న వాటిలో ఎప్పుడైనా వేరుశనగలు వేయించుకోవాలన్నా, ఏమైనా ఊరు మిరపకాయలు వేయించుకోవాలన్నా, ఇట్లాంటి తాలింపులు పెట్టుకోవాలన్నా చక్కగా చాలా బాగా సెట్ అయింది. అప్పుడప్పుడు నేను దీంట్లోనే చిన్న చిన్న అప్పడాలుగా చిన్న చిన్నగా కట్ చేసి వేయించుకుంటాను అనమాట. చాలా హాయిగా ఉంది. ఇది వచ్చిన తర్వాత ఇంట్లోకి ఎన్ని అవసరమో అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఈ తెప్పించుకుని వీటిలో యాడ్ చేసేసుకున్నాను. తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అప్పడాలు కూడా దీంట్లో నంచుకోవడానికి అప్పడాలు గొట్టాలు ఉంటాయి కదండి, అవి అయితే వేయించుకోవడానికి అయితే నూనె అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మా ఇంటి దగ్గర అండి పెసరప్పడాలు ఉంటాయి. పెసరప్పడాలు మేము ఎప్పుడు రెడీగా ఉంచుకుంటాం ఫ్రిడ్జ్లో. వాటిని ఏం చేస్తానంటే అప్పడాలు అప్పడాలుగా వేయించితే బాక్స్ అనేది స్పేస్ ఆక్రమించేసిద్దని చెప్పేసి ఆ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటాను అనమాట. మేము ఎక్కువగా పెసరప్పడాలు యూస్ చేస్తాము, మామూలు అప్పడాలు కూడా వాడతాం, కానీ ఇవి ఇవి కూడా ఎక్కువగానే వాడతాము. ఇవి ఎప్పుడు అదే అప్పడాలు తిన్నా నోటికి అంత టేస్ట్ ఉండదు, ఎప్పుడు ఇదే అప్పడాలు తిన్నా నోటికి అంత టేస్ట్ ఉండదు. పెసరప్పడాలు కూడా నువ్వులు వేసి చేస్తారు, అవి ఇంకా కాస్ట్ ఎక్కువ, దీని మీద అవి ఇంకా బాగుంటాయి అన్నమాట. అవి కూడా మేము ట్రై చేస్తాం. ఈ విధంగా చేసుకుందాం అని చెప్పి అన్నీ వేయించేసి గొట్టాలు కూడా వేయించుకున్నానండి. కానీ గొట్టాలు సిప్స్లు వేయకుండా అయితే నచ్చినాయని వేయించుకున్నాను. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.